నమస్తే, welcome to Pura Local News. భీమవరంలో సీఎం వైఎస్ జగన్ ఓ చిన్నారికి నామకరణం చేశారు. చిట్టూరి సోని, చిట్టూరి మోహన్ కుమార్ దంపతులు తమ 5 నెలల బిడ్డను తీసుకుని జగనన్న వద్దకు వచ్చి పేరు పెట్టాలని కోరారు. దాంతో ఆ చిన్నారిని ప్రేమతో దగ్గరకు తీసుకుని ముద్దాడుతూ రాజశేఖర్గా నామకరణం చేశారు.
పేరేం పేరు? ఏం పేరు పెట్టాలా బా నీ పేరు? ఏం పెట్టమంటావు నీ పేరు? ఏం పేరు నీ పేరు పెడదాం? నాన్న పేరు పెడదాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local channel వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.